హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మూడో రోజు. ఈరోజుతో డైట్ ప్లాను. ఉదయం ఫ్రెషప్ అయ్యాక వాటర్, వేడి నీళ్ళు కాంచుకొని ఒక కాలు లీటర్ తాగేస్తున్నాను. ఆ మిగిలిన నీళ్ళల్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకొని రోజు ఒక వాటర్ తాగాలండి, రోజు ఒకటే తాగకూడదు. అది విటమిన్ సి ఉంటుంది కొత్తిమీరలో. అది ఉడికించుకొని ఒక 5 నిమిషాలు ఉడికాక మూత పెట్టేస్తే దాని సారం అంతా దాని అందులోకి పోయినాక తర్వాత తాగాలి. ఇప్పుడు ఆ వాటర్ తాగాక నేను ఒక 10 నిమిషాలు వాక్ చేసి తర్వాత యోగా చేసి ఎక్సర్సైజ్ చేసి ఇవన్నీ చేశాక ఆ కొత్తిమీర నీళ్ళు తాగుతాను. ఇప్పుడైతే ఈ నీళ్ళు తాగి ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ చేయాలి. అవన్నీ చేయాలంటే 1 అవర్ కావాలి, టైం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చేస్తాను. ఆ తర్వాత 10 నిమిషాలు ఇడిసి ఈ తాగుతాను. ఎక్సర్సైజు, యోగా ఏ చేసినా ఒక కాల్ అవరు ఏమీ తీసుకోకూడదు, రెస్ట్ తీసుకోవాలంతే. అంతా ఎక్సర్సైజ్ అంతా అయింది. ఇప్పుడు కొత్తిమీర నీళ్ళు తాగుతున్నాను, కొంచెం వేడిగానే తాగుతున్నాను. పుదీనా, కొత్తిమీర, తులసి ఇవన్నీ రోజు ఒకటి తాగుతూ ఉంటే మనకి రక్తము క్లీన్ అవుతుంది, వేరే సైడ్ ఎఫెక్ట్లు ఏమీ రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నానండి. ఇది చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీకి వేసుకుంటాను. ఈరోజు ఆవు పాలు, డ్రై ఫ్రూట్స్, అరటిపండు షేక్ చేయబోతున్నాను. ఒక యాలక్కాయ వేసుకుంటే అది చాలా మంచిదండి. దీని గురించి కూడా ఒక చిట్కా చెప్తాను. యాలక్కాయ నీళ్ళు గురకుండే వాళ్ళు యాలక్కాయ నీళ్ళు తాగితే రోజు పడుకునే ముందు గురక రాదని తెలిసింది. అన్నిట్లో కూడా రోజుకి ఒక్క యాలక్కాయ తిన్నా మంచిదే. ఈ ఆవు పాలండి, ఆవు పాలు సగం గ్లాస్ పోసుకుంటున్నాను.
ఇప్పుడు అది పీనట్ బటర్ వేసుకుంటున్నాను. ఈ పీనటు, ఈ కల్లకాయలు, ఏరుశనగ పప్పు అంటారు, ఇక్కడైతే కల్లకాయలు అంటాము. అది నానేయలేదు, దానికే ఈ పీనట్ బటర్ వేసుకుంటున్నాను. స్వీట్ లేదు, స్వీట్లెస్ ఇది వేసుకొని పాలు పోసుకొని మిక్సీ పట్టుకొని ఒక షేక్ తయారు చేస్తున్నాను. అవి 6 గంటలకు తాగింది ఉడుకు నీళ్ళు అవన్నీ 6, 7:30 లోపు కొత్తిమీర నీళ్ళు, వేడి నీళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చి 9 గంటలకండి. 9 గంటలకు ఈ షేక్ తాగినాను. టిఫిన్ తినాలనిపించిన తినలేదు, గట్టిగా ఉన్నాను. ఏమంటే ఆరోగ్యం కావాలంటే అన్నీ కంట్రోల్గా ఉండాలి. ఇవన్నీ వేసేలోపు పాలు, అరటిపండు, డ్రై ఫ్రూట్స్ తాగితే ఏమో సాటిస్ఫాక్షను బాగా అనిపిస్తుంది. అందులో చియా సీడ్స్ వేసుకొని, చియా సీడ్స్ ఇంకా కొంచెం నేను కొంచెం వేసుకుంటున్నాను, కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, దాంతో తొందర ఏం లేదు మనకి. అటని రోజు రోజు తీసుకోవటం లేదు. నేను 3 రోజులు, ఫస్ట్ రోజు తీసుకున్నాను, ఇది మూడో రోజు. ఈరోజు కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు అది 9 గంటలకు తాగినాను, అయినా ఆకలి అయింది. ఇది వచ్చి 11 గంటలకండి. 11 గంటలకి ఇది ఏమంటే అన్నీ మిక్స్ చేసి మిల్లెట్స్, పప్పులు, బాదము, దీంట్లో చాలా ఉంటాయి పప్పులు అన్నీ, అవి ఒక 3 స్పూన్లు వేసుకొని ఇది రాగి సరి మాదిర సపరేట్గా నీళ్ళు పోసుకొని కొంచెం కలుపుకోవాలి. లేకుంటే డైరెక్ట్గా వేడి నీళ్ళల్లో వేస్తే గడ్డ కట్టుకొని పోతుంది. అందుకు ఇది తెరలేలోపు అది మిక్స్ చేసుకొని, అది తెరలేటప్పుడు ఇవన్నీ వేసుకున్నామంటే గడ్డ కట్టదు, బాగుంటుంది. లేదంటే గడ్డ కట్టుద్ది, కలిపెడుతూనే ఉండాలి నిలబడి. అది ఒక గింజిలాగా తయారవుతుందండి.
చూడండి, అలా మిక్స్ చేసుకునేసేయాలి బాగా. రాగి సరి కూడా ఒకరోజు తీసుకుందాము, చూపిస్తాను. రాగి సరి అందరికీ తెలిసిందే కదా. కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు ఎక్కువ వద్దు, మనకి కొంచెం టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఏమంటే డైట్లంతా ఉప్పు ఎక్కువ వాడకూడదు. ఇది చిక్కబడుతుందండి. తెర్లింది. తెర్లినాక కొంచెం చిక్కపడుద్ది. వీలైతే కొంచెం పాలు పోసుకోవచ్చు, లేదా కొంచెం మిరియాల పొడి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ వేసుకోలేదు. పక్కలో ఉప్మా తయారైంది, మా వాళ్ళకి తినాలనిపిస్తుంది, అయినా నేను తినను, అంతే. పట్టుదల ఉండాలి. ఇది తయారైపోయింది. ఇది కొంచెం ఆరాక దీంట్లో ఏమన్నా ఊరగాయ కానీ, ఊరగాయ అదే ఆవకాయ అదైనా నంచుకోవచ్చు, తాలింపులైనా నంచుకోవచ్చు, ఇంకా ఏదైనా అప్పలాలు వడియాలు ఏదైనా సరే దీంట్లో నంచుకొని తింటే బాగుంటుంది. తాగుతూ అది తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అయితే బాగా కడుపు నిండా టిఫిన్ తినేదాన్ని. ఇప్పుడు ఈ కొంచెం కొంచెం తినాలంటే ఆకలిగానే ఉంటుంది. అయితే కంట్రోల్ చేసుకోవాలి. ఒక వారం రోజులైతే సెట్ అయిపోతుంది. అది అయిపోయిందండి. అవి తాగాక 1.5 అవర్కి అప్పుడు 12:30కి బాగా ఆకలేసింది. ఆ వంట అయ్యే లోపల ఉండలేకపోయినాను, అందుకు కొంచెం టీ పెట్టుకుంటున్నాను. రోజుకు 2-3 సార్లు టీ తాగేదాన్ని, ఇప్పుడు ఒక్కసారే తాగుతున్నాను. ఇప్పుడు నేను చూపించింది ఏంటంటే మాసికాయ, అది కొంచెం పొడి వేసుకున్నాను, అది చాలా మంచిది. అయితే ఎక్కువ వేసుకోకూడదు, వేడి. ఇప్పుడు వేసుకున్నదండి తులసాకు ఎండబెట్టి, అది అప్పుడప్పుడు నీళ్ళు కషాయంలాగా తాగేదాన్ని. ఈరోజు టీలో వేసుకున్నాను. ఎటు టీ తాగకూడదు, అయినా ఇవన్నీ ఈ రెండన్నా కొంచెం మంచిగా ఉన్నాయి అని వేసినాను నా సాటిస్ఫాక్షన్ కోసం. అయినా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చక్కెర అంటే బెల్లం లేదు, అయిపోయింది, అందుకు ఒకే ఒక స్పూన్ చక్కెర వేసుకున్నాను. వేసుకోకండి, ఛాన్స్ వద్దు. నేను ఈరోజు మాత్రం వేసుకుంటున్నాను, ఇంకా నేను వేసుకోను. ఎంతకాడికి వీలైనంత వరకు అవాయిడ్ చేయండి చక్కెరని. కొంచెం టీ తాగేశాక వంట రెడీ అయిపోతుంది, లంచ్. అప్పుడు కూడా నేను లంచ్లో అన్నం తినలేదు.
టీ చూస్తేనే నాలుక లాగుతుంది, అయినా కంట్రోల్ చేసేసుకొని ఒకేసారి తాగుతున్నాను. ఇది కూడా అవాయిడ్ చేసేస్తాను. మీరు, నేను తీసుకుంటున్నాను, మీరు తీసుకోకండి. ఎవరైనా ఎక్కువ అలవాటు ఉండేవాళ్ళు మాత్రము ఇలా ఒక రెండు మూడు టయాలు తాగేవాళ్ళు ఒక్క టైం తాగండి. చూడండి, కిచెన్ అంతా ఎలా ఉందో ఉదయము. ఇవన్నీ తోటకూర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒలిసి చుట్టూ పెట్టేసుకున్నాను. అందరు వెళ్ళిపోయాక క్లీన్ చేసుకుంటాను నిదానంగా. ఇది పప్పు అండి. మధ్యాహ్నంకి లంచ్కి పప్పు చేస్తున్నాను, సొరకాయ పప్పు. ఇది వచ్చి, ఇది నాకు, ఇది ఇంట్లో వాళ్ళకి. నేను కొబ్బరి నూనె వేసుకున్నాను అందులో. కొబ్బరి నూనె కొంచెం ఒక 2 టీ స్పూన్లు, ఉల్లిపాయ, ఆవాలు, ఉద్దిపప్పు వేసుకున్నాను. ఇది నా డైట్ది. క్యాప్సికమ్ ఫుల్ది ఒక క్యాప్సికమ్, సొరకాయలు పప్పుకేసాను. అది మిగిలింది ఇందులో వేసేసుకున్నాను. తోటకూర కొంచెం ఫుల్ బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఆయిల్ ఎక్కువ లేదు నా డైట్ది కాబట్టి. అది అందులో కొబ్బరి నూనె వేసుకున్నాను. కొబ్బరి నూనె డైట్కి చాలా పనిచేస్తుంది. కాస్త ఉప్పు వేసేసుకొని, ఉప్పేసి కొంచెం ఒక కాలు గ్లాసు వాటర్ పోసుకొని ఒక్క విజిల్కి పెట్టేస్తే అందులో నీళ్ళు ఉంటాయి, సొరకాయలు తోటాకులంతా నీళ్ళు ఉంటాయి. అయినా కానీ అడుగు పట్టొద్దని కొంచెం పోసేసుకున్నాను. అయిందండి, ఉడికింది. దాంట్లో కొంచెం శనగపప్పులు, ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్న పొడి వేస్తున్నాను. ఇది చపాతీకండి. ఒక స్పూన్ పప్పుల పొడి వేసినాను. పప్పుల పొడి వేసాక ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి పక్కకు తీసేసుకున్నాను. చూడండి, సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఇది రెండే రెండు చపాతీలు చేసుకున్నాను. ఆ రెండు చపాతీకి ఇది రెండు తినేలాగా సరిపోయింది నాకు. నేను నా మధ్యాహ్నము ఫుల్గా తింటాను.